Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. జిల్లాలో అన్ని పరిశ్రమలలో భద్రతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని, ప్రమాద సంఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజ్కుమార్ గరియానా అన్నారు. నంద్యాల జిల్లాలో అన్ని ఫ్యాక్టరీలు, పరిశ్రమలలో భద్రతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించి ఉద్యోగులు, కార్మికుల రక్షణ అధిక ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి సంబంధిత నిర్వాహక శాఖకు సూచించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాలులో ఇటీవల జరిగిన ప్రమాద ఘటన నేపథ్యంలో జిల్లాలోని ఫ్యాక్టరీలు, పరిశ్రమల నిర్వహణ జిల్లా S P Adhiraj Singh Raj Rana, joint collector C Vishnu చరణ్లతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని ఫ్యాక్టరీలలో, పరిశ్రమలు అంతర్గత స్టే ఆడిట్ త్వరితగతిన నిర్వహించాలని, గుర్తించిన లోపాలను సరిచేస్తూ భద్రతా ప్రమాణాలు పాటించాలని చర్యలు తీసుకోవాలని డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీలను ఆదేశించారు. గణేష్ మండపాలకు అనుమతులు తప్పనిసరిగా, విద్యుత్ కనెక్షన్లు కూడా పర్మిషన్ తీసుకోవాలని, గణేష్ నిమజ్జన మహోత్సవానికి పకడ్బందీగా ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గరియానా. నంద్యాల జిల్లాలో గణేష్ విగ్రహ నిమజ్జన మహోత్సవం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా శాంతియుత వాతావరణంలో వినాయక విగ్రహ నిమజ్జన జరిగేలా ఇప్పటి నుండే పకడ్బందీగా ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి సంబంధిత అధికారులకు ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్లో గణేష్ నిమజ్జనం ఏర్పాట్లపై జిల్లా S P Adinarayana Singh Rana, joint collector C Vishnu చరణ్లతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ సెప్టెంబర్ పదకొండున స్థానిక చెరువు కట్ట వద్ద ఉన్న వినాయక ఘాటులోని గణేష్ నిమజ్జనానికి అవసరమైన ఏర్పాట్లు ఇప్పటి నుండే చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. నంద్యాల పట్టణంలో గణేష్ మండపాలు స్థానిక మున్సిపల్ కమిషనర్ నుండి విద్యుత్ కనెక్షన్లు ఏపీడీఎస్పీఎల్ కార్యాలయం నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. పవర్ ఆషామాషిగా తీసుకోకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు.